40,000 సైన్యం ఉన్న నిజాం ఉల్ ముల్క్ అసహనంతో రగిలిపోతున్నాడు. కారణం, తన సైన్యంలో ఉన్న ఆరవ వంతు సైన్యం కూడా లేని ఒక చిన్న సేన తనకు ముచ్చెమటలు పట్టించింది. ఒక ఊరిని తరువాత మరొక ఊరిని కొట్టుకుంటూ, సంపదను దోచుకుంటూ, ఎదురొచ్చిన వారిని యమపూరికి పంపిస్తూ, మెరుపు దాడులు చేస్తూ నిజాం సైన్యాన్ని పిచ్చి కుక్కల్లా పరిగెత్తించి చివరికి ఓడించింది. ప్రపంచంలోనే అతి గొప్ప యుద్ధంగా కొనియాడబడిన ఈ యుద్ధానికి వ్యూహరచన చేసింది మన మరాఠా యోధుడు పీష్వా బాజీరావు బల్లాల్. చదరంగం వంటి ఎత్తులతో మెరుపుని మించిన వేగంతో కదులుతూ, వేగులను సైతం అయోమయాలకు గురిచేస్తూ, అత్యంత ఆధునిక ఆయుధాలతో ఉన్న భారీ సైన్యాన్ని సైతం బెంబేలెత్తించిన ఈ యుద్ధమే బ్యాటిల్ ఆఫ్ పాల్ఖేడ్. ఈ యుద్ధం గురించి తెలుసుకునే ముందు నిజాం ఉల్ ముల్క్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అది 1720వ సంవత్సరం. దక్కన్ ప్రాంతాన్ని ఆక్రమించిన నిజాం ఉల్ ముల్క్ ఢిల్లీ కనుసన్నల్లో సుబేదారుగా వెలిగిపోతున్నాడు. 57 సంవత్సరాల ఈ నిజాం రణతంత్రాల్లో ఆరితేరి మహాసైన్యాలను సైతం ఓడించి మహాయోధుడుగా పేరు పొందాడు. ఇతని శతాగ్ని దళాన్ని తలుచుకుంటేనే శత్రువులు పలాయనం చిత్తగించేవారంట. అయితే ఇతనిలో మరో కోణం కూడా ఉంది, అదే వంచన. ఔరంగజేబుకు నమ్మిన బంటుగా ఉండడంతో మొఘల్ సపోర్టు నిజాంకి ఉండేది. అందుకే దక్కన్ ప్రాంతానికి అంటే హైదరాబాద్కి సుబేదారుగా నియమించబడ్డాడు. కానీ అదే మొఘల్ సామ్రాజ్యపు పెద్దలతో వచ్చిన విభేదం కారణంగా 1724లో తనని తాను స్వతంత్ర రాజుగా ప్రకటించుకుని తన సామ్రాజ్యాన్ని అసఫ్జా సామ్రాజ్యంగా తనని తాను తన సామ్రాజ్యపు మొట్టమొదటి రాజుగా ప్రకటించుకున్నాడు. అలా సహాయం చేసిన వారినే మోసగించే పనిని మరాఠాల విషయంలో కూడా చేశాడు. 1723 సంవత్సరంలో ముబారిజ్ ఖాన్తో జరిగిన యుద్ధంలో నిజాం మరాఠా పీష్వా బాజీరావు సైనిక సహాయాన్ని పొందాడు. మరాఠాలకు చౌతు పన్నును కడుతూ మిత్రుడిగా ఉండేవాడు. పైకి మిత్రుడిగా ఉన్న దక్కనులో నిలదొక్కుకున్నాక మరాఠా రాజ్యాన్ని కూడా తన సొంతం చేసుకోవాలని నిజాం ప్రణాళికలు ప్రారంభించాడు. ఆ ప్రణాళికలలో భాగంగా మరాఠాల పక్షంలోని సర్దార్లని, సేనానులను ప్రలోభపెట్టి లొంగదీసుకున్నాడు. మరాఠా ప్రతినిధి అయిన శ్రీపతిరావుతో సాహో మహారాజుకు నచ్చజెప్పించి మహారాష్ట్రులు విధించే చౌతు పన్ను నుండి తన హైదరాబాదుకు మినహాయింపు పొందాడు. కొంతకాలం గడిచిన తరువాత ఎదురు తిరిగి హైదరాబాదే కాదు, దక్కనులో ఉన్న 6 సుబాన్లలోనూ చౌతు పన్ను కట్టేది లేదని తెగేసి చెప్పాడు. ఈ కాలంలో సుబాన్ అంటే ఒక రాష్ట్రం అని అర్థం. దీంతో పీష్వా బాజీరావుకి కోపం వచ్చింది. ఆ కోపం నుండి పుట్టిందే పాల్ఖేడ్ యుద్ధం. ఇంతకీ ఈ పీష్వా బాజీరావు ఎవరు? ఛత్రపతి శివాజీ మహారాజుచే స్థాపించబడిన మరాఠా సామ్రాజ్యపు నాలుగవ ఛత్రపతి సాహు మహారాజు ఆస్థాన పీష్వానే ఈ బాజీరావు. పీష్వా అంటే ప్రధానమంత్రి స్థాయి పదవి అని అర్థం. ఎప్పుడైతే నిజాం ఎదురు తిరిగాడో అప్పుడే ఛత్రపతి సాహు మహారాజు అంగీకారాన్ని పొంది బాజీరావు యుద్ధానికి సిద్ధమైపోయాడు. శత్రువు బలవంతుడైతేనే వీరుడు బలం బయటపడుతుంది. ఇక్కడ అదే జరిగింది. కానీ ఇక్కడ బాజీరావు బలం చేతిలో వాడిగా తిరిగే ఖడ్గంతో పాటు చురుకుగా ఆలోచించే ఆలోచనల్లో ఉంది. నిజాం ధైర్యం ఏంటంటే తన 40,000 సైనిక దళం, ఆ సైనిక దళంలో మొదట అగ్రదళం, దాని వెనుక కుడి ఎడమల చతురంగ బలాలు, మధ్యలో ప్రధాన సైన్యంతో నిజాం, ఆ వెనుక రిజర్వు దళం, ఇతర మంది మార్బలం, వీటితో పాటు ఎదురుపడిన వాళ్ళని తునాతునకలు చేసే శతఘ్నులతో నిజాం సైన్యం సాంప్రదాయక యుద్ధంలో శత్రు సైన్యాన్ని ముక్కలు ముక్కలుగా నరికి చంపడంలో సిద్ధహస్తులు. ఆ ధైర్యంతోనే నిజాం మరాఠా సామ్రాజ్యాన్ని తన హస్తగతం చేసుకోవాలని ప్రణాళిక వేసుకున్నాడు. ఆ ప్రణాళిక ఏంటంటే నవంబర్లో వర్షాకాలం ముగిసిన వెంటనే తన భారీ సైన్యంతో మరాఠా సామ్రాజ్యంపై విరుచుకుపడాలని. ఈ విషయాన్ని తన వేగుల ద్వారా తెలుసుకున్న బాజీరావు బాగా ఆలోచించాడు. ఈ కుండపోత వర్షాలు తగ్గే వరకు ఎదురు చూడటం దేనికి, ఈ వర్షాలలోనే మనమేంటో చూపిద్దాం అని సాహు మహారాజుకి విషయాన్ని వివరించి అంగీకారం తీసుకుని ఆగస్టు నెలలోనే భారీ వర్షంలో తన సైన్యంలోని ముఖ్యులు, బలవంతులు, శ్రేష్ఠులైన 7,000 మందిని తన వెంట పెట్టుకుని మెరుపు వేగంతో బయలుదేరాడు బాజీరావు. ఇక్కడి వరకు అంతా సాధారణంగానే జరిగిన ఇప్పటి నుండి బాజీరావు తీసుకునే నిర్ణయాలు ఈ యుద్ధంలో ప్రభావం చూపించడమే కాదు, ప్రపంచ యుద్ధ నిపుణులను సైతం సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. అనేక దేశ మిలిటరీలకు ఈ యుద్ధం పాఠ్యాంశంగా మారింది. భారతదేశ యుద్ధ పుస్తకాల్లో పెద్దగా కనిపించిన ఈ యుద్ధం గురించి రెండో ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్ సైనిక శక్తిని ధ్వంసం చేయడంలో కీలక పాత్ర పోషించిన Montgomery the history of war అనే పుస్తకంలో ఇలా రాసుకొచ్చాడు. తాను చూసిన, వినిన, చదివిన అన్ని యుద్ధాలలోకెల్లా బ్యాటిల్ ఆఫ్ పాల్ఖేడ్ అనేది చాలా శ్రేష్టమైనదని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే ఎందరో ఉద్దండులనే పిండి చేసిన అప్పటి నిజాంని ఢీకొట్టడానికే కాదు, కనీసం ఎదురు నిల్చోడానికి కూడా సరిపడని అతి తక్కువ అశ్వబలంతో బాజీరావు ఉన్నాడు. ఈ విషయం బాజీరావుకి కూడా తెలుసు. అందుకే తన దగ్గరున్న అతి తక్కువ అశ్వబలంతో ఎక్కడా విశ్రాంతి తీసుకోకుండా మెరుపు వేగంతో ప్రయాణించాడు. మధ్యలో అడ్డుపడిన నిజాం సేనలను అడ్డంగా నరుక్కుంటూ దూసుకెళ్లి నిజాం పాత రాజధాని అయినటువంటి ఔరంగాబాదులోని జాల్నా జిల్లాని కొల్లగొట్టాడు. ఈ హఠాత్ పరిణామానికి నిజాం హడలెత్తిపోయాడు. వెంటనే తన సైన్యాన్ని ఔరంగాబాదు తరలించాడు. నిజాం సైన్యం ఔరంగాబాదును చేరుకోకముందే బాజీరావు సేన జాల్నా జిల్లాలో కొల్లగొట్టిన బంగారం, వెండి, నగదుతో అత్యంత వేగంతో మహోర్ పట్టణానికి చేరుకుని ఆ పట్టణాన్ని కొల్లగొట్టాడు. అక్కడి నుండి జాఫ్రాబాద్కి చేరుకుని ఆ పట్టణాన్ని కూడా కొల్లగొట్టేశాడు. ఈ మరాఠాల దగ్గర నిజాం దగ్గర ఉన్న ఆధునిక ఆయుధాలు లేవు. కానీ వీరి దగ్గరున్న ఆయుధాలు డాలు, కత్తి, బల్లెం అంతే. వీటిని పట్టుకుని గుర్రాలెక్కి వేగంగా కదలగలిగిన నైపుణ్యం కలిగిన వారు ఈ మరాఠా సేన. వీరు ఆహారాన్ని కూడా ఎక్కడ కావలసింది అక్కడే సేకరించుకుని తింటారు. నిద్రపోవాలంటే ఏ చెట్టునో గుడినో చూసుకుని పడుకుంటారు తప్ప సుఖాలను చూసుకోరు. అందుకే వీరు కొల్లగొట్టిన ప్రాంతాల్లో బంగారం, వెండి, నగదు తప్ప మిగిలిన ఏ వస్తువులను ముట్టుకునేవారు కాదు. వీరి దగ్గర అధికమైన లగేజ్ లేకపోవడం కూడా వేగంగా వెళ్లడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. ఎప్పుడైతే బాజీరావు సేన జాఫ్రాబాద్ను కొట్టాడని తెలిసిందో వెంటనే నిజాం తన సేనల్ని జాఫ్రాబాద్కి తరలించాడు. నిజాం సేనలు తనను చేరే లోపే వేగులకు కూడా అర్థం కాని రీతిలో గజిబిజిగా కదులుతూ ఉత్తర బేరారుపై దాడి చేశాడు. అక్కడ దాడిని పూర్తిగా చెయ్యకుండానే తన సేనల్ని తీసుకుని బేరారు నుండి ఉత్తరం వైపుగా ఉన్న బుర్హాన్పూర్ కొల్లగొట్టి అక్కడి నుండి పశ్చిమాన ఉన్న ఖండేష్ను కూడా కొల్లగొట్టాడు. ఇలా రోజుకి 70-80 కిలోమీటర్ల చొప్పున ప్రయాణిస్తూ ఒక్కొక్క ఊరిపైన దాడి చేసి సంపదని తీసుకుని మాయమవుతుంటే ఇలాంటి మెరుపు దాడులను అసలే మాత్రం ఊహించిన నిజాంకి మతిపోయింది. ఇలా కూడా యుద్ధాలు చేస్తారా? ఇంత వేగంగా ఎలా కదులుతున్నారు అనే ఆశ్చర్యం. ఇప్పుడైతే 70-80 కిలోమీటర్లు మనం సునాయాసంగా ప్రయాణిస్తున్నాం. కానీ ఆ రోజుల్లో ఆ ప్రయాణం చెయ్యాలంటే చాలా కష్టం. ఈ విషయంలో ముస్లిం సైన్యాన్నే చూస్తే మనం ముందు చెప్పుకున్నాం కదా నిజాం సైన్యం గురించి. ఆ సైన్యంతో పాటు గుమస్తాలు, సామాన్లు సరఫరా చేసే కాంట్రాక్టర్లు, దుకాణాల వారు, సామాన్లు మోసేవారు, వంటవారు, పరిచారికలు, నాట్య కత్తెలు, వార్తాహరులు, గూఢచారులు, ఫకీర్లు, యుద్ధం చేసే సైనికులతో పాటు ఈ జనసంఖ్య, వీరంతా ప్రయాణిస్తుంటే ఒక ఊరు ఊరే కదులుతున్నట్లు ఉండేది. ఇప్పటి వరకు సైన్యం అంటే ఇలా ఉండాలి అనుకునే నిజాంకి అసలేమాత్రం సదుపాయాలు లేకుండా ఇంత మెరుపు వేగంతో దాడులు చేస్తుంటే తట్టుకోలేకపోయాడు. ఆవేశం కట్టలు తెంచుకుంది. తన వయసులో సగం వయసున్న బాజీరావు ఇంత పగడ్బందీగా దాడులు చేస్తుంటే ఎలా ఎదుర్కోవాలో తెలియక పిచ్చెక్కిపోయాడు. తన సేనలను విడివిడిగా అన్ని దిక్కులకు పంపి కోపంతో ఊగిపోసాగాడు. అయినా కూడా బాజీరావు నిజాం సేనల కంటపడకుండా ఊరు తర్వాత ఊరిని కొల్లగొట్టుకుంటూ పోతున్నాడు. ఇక్కడ బాజీరావు మరో తెలివైన ఎత్తుగడ వేశాడు.
అందరినీ వంచించే నిజాంకి వంచన అంటే ఏంటో రుచి చూపించాడు. బాజీరావు బుర్హానాపూర్ని దోచుకుని నగరాన్ని దహనం చేస్తున్నాడు అనే భ్రమని నిజాంకు కలుగజేశాడు. నిజాం ఆలోచనల్లో పడ్డాడు. దహనం చేయడానికి చాలా సమయం పడుతుంది. ఇప్పటి వరకు ప్రయాణిస్తూ ఉన్న బాజీరావు ఖచ్చితంగా విశ్రాంతి తీసుకుంటూ ఉండొచ్చు అని భావించి తనే స్వయంగా రంగంలోకి దిగి మొత్తం పరివారంతో కింద మీద పడుతూ బుర్హానాపూర్ని చేరుకున్నాడు. కానీ అక్కడ బాజీరావు లేడు. ఇది కేవలం తనని ఏమార్చడానికి చేసిన పన్నాగం అని గ్రహించిన నిజాం కోపోద్రిక్తుడయ్యాడు. ఇంతలో బాజీరావు రెండు పెద్ద నదులైన తపతి, నర్మదా నదులను దాటి ఎవరూ ఊహించిన రీతిలో గుజరాత్ని చేరుకున్నాడు. నిజాంకి పరిస్థితి అర్థమైంది. ఈ బాజీరావుని ఇలా నిలువరించడం కష్టం. ఈ పీష్వా సొంత స్థావరంపైనే దాడి చేసి తగిన గుణపాఠం చెప్పాలని నిజాం తన సేనలను పూణే వైపు నడిపించాడు. ఈ విషయం తెలుసుకున్న సాహు మహారాజ్కి ఆందోళన పెరిగింది. ఎందుకంటే తన దగ్గర ఉన్న ముఖ్యమైన సేన అంతా బాజీరావుతో ఉంది. ఈ సమయంలో నిజాం తమపై దాడి చేస్తే ఎదుర్కొనడం కష్టం. అందులోకి నిజాం పగతో రగిలిపోతున్నాడు. అందుకే సాహు మహారాజ్ బాజీరావుని వెంటనే వెనక్కి రమ్మని ఆదేశించాడు. ఒకవైపు నిజాం తన సొంత స్థావరంపైకి వస్తున్నాడు, మరోవైపు సాహు మహారాజ్ తనని వెనక్కి రమ్మంటున్నాడు. ఇలాంటి సమయంలో ఎవరైనా ఏం చేస్తారు? వెనక్కి వచ్చి నిజాంపై యుద్ధం చెయ్యాలి. కానీ అక్కడ ఉన్నది బాజీరావు బల్లాల్. తన ఆలోచన శైలి ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మనకి మరోసారి అర్థమవుతుంది. ఈ విషయం తెలిసిన బాజీరావు పూణేకి వెళ్ళలేదు. గుజరాత్కి ఆగ్నేయంగా ఉన్న ఔరంగాబాద్ను కొల్లగొట్టి నిజాం ఉల్ ముల్క్ యొక్క ఆయువు పట్టునే పట్టుకున్నాడు. ఈ ఊహించని పరిణామంతో నిజాంకి దిమ్మ తిరిగింది. పూణేని ధ్వంసం చేయాలనుకుంటే ఈ బాజీరావు మొత్తం తన రాజ్యాన్నే కబలించేలా ఉన్నాడని వెంటనే తన సైన్యంతో పూణే నుండి ఔరంగాబాద్కి తరలించాడు. తన మంది మార్బలంతో ఔరంగాబాద్కి చేరుకోవడానికి కొన్ని నెలల సమయం పట్టింది. సుఖానికి అలవాటు పడిన నిజాం సైన్యం ఇంత ప్రయాణంలో ఎన్నో వాగులు వంకలు దాటాల్సి వచ్చింది. కొండలు కోనలు, రాళ్ళు రప్పలలో ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఎండకి వానికి తడుస్తూ అలసిపోయి నీరసించిపోయారు. ఇలా వందల మైళ్ళు ప్రయాణం చేసిన నిజాం సైన్యం ఔరంగాబాద్కి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాల్ఖేడ్ చేరుకున్నారు. సరిగ్గా ఇక్కడే బాజీరావు గోదావరికి అవతలి ఒడ్డున ఎవరికీ కనిపించకుండా నిజాం కోసం కాచుకుని ఉన్నాడు. ఇప్పుడు నిజాం ముందుకు వెళ్ళడానికి ఈ గోదావరి నదిని దాటాల్సి వచ్చింది. తమ దగ్గర ఉన్న పడవల సహాయంతో అంతా ఒకేసారి నదిని దాటడం కుదరదు. కాబట్టి ముందు నిజాం తన ముఖ్య సైనికులను వెంటబెట్టుకుని నది దాటి అవతలి ప్రక్కకి వచ్చేశాడు. మళ్లీ ఈ పడవలు వెనక్కి వెళ్లి ఆయుధాలు, శతఘ్నులు, మిగిలిన సైన్యాన్ని తీసుకురావాలి. అంటే ఇప్పుడు నిజాం కొంతమంది ముఖ్య సైనికులు బాజీరావుకి దగ్గరలో ఉన్నారు. మిగిలిన ఆయుధాలు, శతఘ్నులు, సైన్యం ఇంకా రావాల్సి ఉంది. అయితే ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తున్న బాజీరావు తన దగ్గర ఉన్న అశ్వదళంతో నిజాం పైన ఒక్కసారిగా మెరుపు దాడులు చేయసాగాడు. ఒక గంట సమయం పాటు దాడి చేస్తూ ఉక్కిరి బిక్కిరి చేసి అకస్మాత్తుగా మాయమయ్యాడు. కొంచెం సమయం అయిన తరువాత మళ్లీ ఒక్కసారిగా విరుచుకుపడుతూ నిజాం సైన్యాన్ని అతలాకుతలం చేశాడు. ఇలా పదే పదే దాడి చేస్తూ మాయమవుతూ నిజాం సైన్యాన్ని కనీసం నీళ్లు కూడా దొరకని ప్రదేశానికి తరిమి కొడుతూ చక్రబంధం చేశాడు. నీరు, ఆహారాన్ని మోసుకొచ్చే గాడిదలను బంధించాడు. ఇప్పుడు నిజాం సైన్యం పరిస్థితి ఎలా ఉందంటే, ప్రయాణంతో అలసిపోయి సేద తీరే అవకాశం లేక కనీసం కూర్చునే సమయం కూడా ఇవ్వకుండా ఒక్కసారిగా దాడులు చేసే మరాఠా యోధులతో యుద్ధం చెయ్యలేక, వీటికి తోడు ఆహారం, నీళ్లు లేకపోవడంతో పూర్తిగా నీరసించిపోయారు. ఆధునిక ఆయుధాలు ఉన్న నిజాంకి అడుక్కునే పరిస్థితి వచ్చింది. దీంతో నిజాం బాజీరావుతో కాలబేరానికి వచ్చాడు. డెక్కన్ ప్రాంతంలోని 6 సుభాన్లలో చౌతు, సర్వేశ్ముఖ పన్నులను బకాయిలతో సహా పూర్తిగా చెల్లించి మరాఠా రాజుగా సాహు ఆధిపత్యాన్ని అంగీకరిస్తూ మరాఠాలు విధించే షరతులను ఒప్పుకుంటూ తన ఓటమిని అంగీకరించి 1728 మార్చిలో సంధి ఒప్పందాలపై సంతకాలు చేసి ఆహారం, నీటిని తీసుకుని ప్రాణాలు నిలబెట్టుకున్నాడు. ఈ విధంగా శత్రు దుర్భేద్యమైన నిజాం సైన్యాన్ని పరుగులు పెట్టించిన బాజీరావు యొక్క వయసు అప్పటికి కేవలం 28 సంవత్సరాలు మాత్రమే. ఎంతోమంది యుద్ధ నిపుణులనే ఆశ్చర్యపరిచిన బాజీరావు యుద్ధ వ్యూహాలు నిజంగా ఉన్నతమైనవనడంలో ఎటువంటి సందేహం లేదు. పాల్ఖేడ్ యుద్ధం కోసం బాజీరావు 700 మైళ్ళ గుర్రపు స్వారీ 7 నెలల పాటు అలు పెరగకుండా చేశాడని మాంట్గోమెరీ the history of వార్ఫేర్లో రాసుకొచ్చారు. ఈ యుద్ధంలో ఉపయోగించిన వ్యూహాన్ని మోడర్న్ మిలిటరీ స్ట్రాటజీలో కెవల్రీ వార్ఫేర్కు ఉదాహరణగా ఉపయోగిస్తారు. శత్రువులకు ఆలోచించే అవకాశం ఇవ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేసి ఉరుకులు పెట్టించిన ఈ చరిత్ర మన పాఠ్య పుస్తకాల్లో లేకపోవచ్చు, కానీ మనం ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. నిజానికి బాజీరావు స్థానంలో నిజాం ఉండి ఉంటే హిందూరాజు తల తెగ నరికి ఉండేవాడు. కానీ హిందూరాజులు ఎందుకో యుద్ధాలు గెలిచినా ప్రాణదానాలు చేశారు. శరణు వేడిన వారిని చంపకూడదు అనేది బహుశా మన నేలలో ఉండడం వల్లేమో. ఇదండి 1728లో జరిగిన పాల్ఖేడ్ యుద్ధం విశేషాలు. ఈ చరిత్ర మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చదువుకుంటున్న యువతకు, మన హిందూ సోదరి సోదరులకు మన వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్కు వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.